ముగ్గురు అంతర్జాతీయ వ్యోమగాములతో కలిసి నింగిలోకి బయలుదేరిన భారత ఆస్ట్రోనాట్ Shubhanshu Shukla రోదసీలో 28 గంటలు ప్రయాణించి గురువారం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం చేరుకుంటారు. ఈ కేంద్రం భూమికి 400 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అయినా అక్కడికి చేరుకోవడానికి అంత సమయం ఎందుకు పడుతోందనడానికి శాస్త్రవేత్తలు పలు కారణాలు చెబుతున్నారు. Axiom 4 మిషన్ కింద శుభాంశు బృందం స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన డ్రాగన్ వ్యోమనౌకలో బుధవారం మధ్యాహ్నం 12:01 నింగిలోకి పయనమైంది. దీన్ని ఫాల్కన్ 9 రాకెట్ రోదసీలోకి మోసుకెళ్లింది. తొలుత డ్రాగన్ వ్యోమనౌకను ISS కన్నా తక్కువ కక్షలో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత అనేక సర్దుబాట్లు, విన్యాసాలతో అది క్రమంగా ISSను చేరుకుంటుంది. డ్రాగన్ వ్యోమనౌకకు గమ్యస్థానమైన ISS స్థిరమైన ప్రదేశంలో ఉండదు. అది భూ దిగువ కక్షలో గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంటుంది. 90 నిమిషాలకోసారి భూమిని చుట్టేస్తుంది. అంత వేగంతో కదులుతున్న గమ్యస్థానాన్ని ఒడిసిపట్టుకోవడానికి డ్రాగన్ అత్యంత సంక్లిష్టమైన విన్యాసాలు చేయాల్సి ఉంటుంది. భూమి నుంచి బయలుదేరాక డ్రాగన్ వ్యోమనౌక అంతరిక్ష కేంద్ర కక్షకు అనుగుణంగా తన స్థితిని ఎప్పటికప్పుడు సర్దుబాటు చేసుకోవాలి. వీటిని ఫేజింగ్ విన్యాసాలుగా పేర్కొంటారు. ఇందులో వ్యోమనౌక దృక్కోణం, వేగాన్ని జాగ్రత్తగా సమతౌల్యం చేయాలి. ఇందుకోసం డ్రాగన్ వ్యోమనౌకలోని 16 డ్రాకో థ్రస్టర్లను ఒక క్రమపద్ధతిలో నిర్దిష్ట సమయం పాటు మండించాలి. 90 పౌండ్ల చొప్పున శక్తిని ఉత్పత్తి చేసే ఈ థ్రస్టర్లు సర్దుబాటు విన్యాసాల్లో కీలక పాత్ర పోషిస్తాయి. మొత్తం మీద ఈ ప్రక్రియలో డ్రాగన్ వ్యోమనౌక భూమిని కనీసం 2 సార్లు చుట్టేస్తుంది. ఈ క్రమంలో డ్రాగన్ కక్షను క్రమంగా పెంచి ISS ప్రయాణ మార్గాన్ని అందుకునేలా చేస్తారు. ఆ తర్వాత క్రమంగా వ్యోమనౌక ISSను అనుసరిస్తుంది, అనుసంధానానికి సిద్ధమవుతుంది. ISSతో అనుసంధానం చాలా సంక్లిష్ట, సున్నిత ఆపరేషన్. ఇందుకోసం డ్రాగన్ వ్యోమనౌక తన వేగాన్ని, స్థితిని అత్యంత ఖచ్చితత్వంతో అంతరిక్ష కేంద్రంతో సమన్వయం చేసుకోవాలి. లెక్కల్లో ఎక్కడ తేడా వచ్చినా ప్రమాదం పొంచి ఉంటుంది. అందువల్ల డ్రాగన్ వ్యోమనౌక చాలా నెమ్మదిగా ఆచితూచి ISSకు దగ్గరవుతుంది. ఈ క్రమంలో స్వల్పస్థాయి సర్దుబాట్లను అత్యంత ఖచ్చితత్వంతో చేసుకోగలుగుతుంది. అంతిమంగా అది ISSకు చెందిన హార్మనీ మాడ్యూల్తో అనుసంధానం అవుతుంది. డాకింగ్ పూర్తి కాగానే Axiom 4 వ్యోమగాములు నేరుగా ISSలోకి ప్రవేశించరు. 1-2 గంటల పాటు తనిఖీలు, సర్దుబాట్లు ఉంటాయి. ISS dragon వ్యోమనౌకలో పీడనం ఒకే తీరులో ఉండేలా వ్యోమగాములు చూస్తారు. లీకేజీలేమైనా ఉన్నాయా అన్నది పరిశీలిస్తారు. ఆ తర్వాతే శుభాంశు బృందం ISSలోకి ప్రవేశిస్తుంది. డ్రాగన్ వ్యోమనౌక ఇంకా పూర్తి స్థాయిలో స్థిరీకరణ సాధించలేదు. దీని తొలి రోదసీ ప్రయాణం 2012లోనే జరిగింది. రష్యాకు చెందిన సోయుజ్ వ్యోమనౌక 1960ల నుంచి వినియోగంలో ఉంది. ఇంత సుదీర్ఘకాలంగా కార్యకలాపాలు సాగిస్తున్నందువల్ల దాని గణిత సంబంధ నమూనాల్ని బాగా మెరుగుపరచడానికి శాస్త్రవేత్తలకు వీలు కలిగింది. అందువల్ల ISSకు చేరుకోవడానికి దానికి 8 గంటలే పడుతుంది. మరోవైపు డ్రాగన్ ప్రయోగ సమయం, ఫేజింగ్ విన్యాసాలకు సంబంధించిన గణిత నమూనాల్ని స్పేస్ ఎక్స్ ఇంకా మెరుగుపరుస్తోంది. అందువల్ల దాని ప్రయాణ సమయం ఎక్కువగా ఉంటోంది. అంతరిక్ష యాత్రలో ప్రయోగానికి అనువైన సమయం చాలా కీలకం. నిర్దిష్టంగా ఆ సమయంలో ప్రయోగం వల్ల రాకెట్ తక్కువ ఇంధనాన్ని ఉపయోగించుకుని త్వరగా గమ్యస్థానానికి చేరుకుంటుంది. తాజా Axiom 4 మిషన్ వాతావరణ, సాంకేతిక కారణాలతో పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఇలాంటి జాప్యాల వల్ల ప్రయాణ మార్గాన్ని సరిగా రూపొందించటం ఒక్కోసారి కష్టమవుతుంటుంది. ఫలితంగా యాత్ర సమయం పెరుగుతుంటుంది. డ్రాగన్ వ్యోమనౌకను నింగిలోకి మోసుకెళ్లిన రాకెట్లో 2 దశలున్నాయి. మొదటి దశలోని 9 మెర్లిన్ ఇంజిన్లు వ్యోమనౌకను భూ వాతావరణం వెలుపలికి తరలిస్తాయి. ఆ తర్వాత ఆ బూస్టర్ వ్యోమనౌక నుంచి విడిపోయి నిటారుగా వచ్చి నేలపై ల్యాండ్ అవుతుంది. రెండో దశ ఒక మెర్లిన్ ఇంజిన్ ఉంటుంది. అది డ్రాగన్ను భూకక్షలోకి చేరుస్తుంది. డ్రాగన్ యాత్ర ఇలా దశలవారీగా సాగడం, అది నిర్దిష్టంగా కక్షలోకి చేరుకోవడానికి తీసుకుంటున్న వ్యవధి కూడా ప్రయాణ సమయం ఎక్కువగా ఉండడానికి కారణమవుతోంది.